ప్రపంచంలో ఏ తల్లి కూడా కొడుకు నాశనాన్ని కోరుకోదురా.
ఇంకొక మాట మాట్లాడద్దమ్మా. ఇప్పుడే ఈ క్షణమే ఇంటి నుంచి వెళ్ళిపోతానమ్మా. ప్రపంచంలో ఏ కన్న తల్లి ఏ కన్న కొడుకు అనలేని మాట నేను ఇప్పుడు అనబోతున్నానమ్మా. ఇప్పుడే ఈ క్షణమే నా దృష్టిలో చనిపోయావమ్మా నువ్వు. నాకు ఎవ్వరు లేని అనాథనమ్మా. నాకు నా భార్య ఉంది, అది చాలు. Thanks అమ్మా, నన్ను పెంచి పెద్ద చేసినందుకు. మనకు ఎవరు లేరు అపర్ణ, వెళ్ళిపోదాం దా.
పవన్, పవన్,
వెళ్ళిపోదాం.
అమ్మా, అమ్మ,
ఏందిరా ఇంత పని చేసిండు? నన్ను చచ్చిపోయిందా
నేను చెప్తే విన్నావా అమ్మా? ఆ రోజు ఒక్కసారి ఆలోచించి అంటే నువ్వు నా మాట వినలేదు. పాపం అమ్మ 2 రోజుల నుంచి ఏం తింటలేదు. అమ్మ, అమ్మ, 2-3 రోజుల నుంచి నువ్వేం తినలేదే, కొంచెం అన్నం తిను.
ఎట్లా తినబుద్ధి అవుతుంది? ఎట్లా తినబుద్ధి అవుతుంది? నా వల్లే వాడు జాబ్ పోయిందన్న విషయం తెలిసినప్పటి నుంచి నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నువ్వు చెప్పినావు అమ్మ ఒకసారి ఆలోచించే అని, ఇది చెప్పింది. అయినా నేను ఆలోచించలేకపోయినా. వాడు కష్టపడ్డాడు, 6 సంవత్సరాలు కష్టపడి తెచ్చుకున్న జాబు అర సెకండ్లో నా వల్ల పోయింది కదనే. వానికి నా ముఖం చూపించాలంటే నాకే సిగ్గవుతుంది. నా మీద నాకు ఎంత అసహ్యం వేస్తుంది. ఇంకా అన్నం ఏం తింటామే, మంచిళ్ళు కూడా తాగబుద్ధి అయితలేవు నాకు. కొడుకు 2 రోజులు అవుతుంది నాకు అనిపించగా. ఫోన్ చేస్తే వాడు లిఫ్ట్ చేస్తలేడు. నాకేం చేయాలో అర్థమైతలేదు. వాడు అనుకున్న జాబు దాన్ని వాడు తెచ్చుకున్నాడు, కానీ అది నా వల్ల పోయింది. అది తట్టుకోలేకపోతుందని చచ్చిపోవాలనిపిస్తుంది నాకు. వాడి జీవితాన్ని నేనే నాశనం చేసిన. కొంచెం ఆలోచించుంటే బాగుండు నేను అసలు.
అమ్మా బాధపడికే, ఇప్పుడు నువ్వు కంప్లైంట్ వాపస్ తీసుకున్నావు కదా, ఏం కాదులే అమ్మా.
ఏంది ఏం కాదే, ఒకసారి పడ్డ మచ్చ పోతుందా అని ఎప్పటికట్లనే ఉంటుంది అది.
అమ్మా ఎందుకు గంతగానం పెడతానువే, నువ్వు బాధపడకు, కేసు వాపస్ తీసుకున్నాం కదా.
కేసు వాపస్ తీసుకుంటే పడ్డ మచ్చ పోదు కదని, అది ఎప్పటికట్లనే ఉంటుంది. అయినా నీకు ఒకటి తెలుసా అని, ఏ కొడుకునైనా కన్న తల్లి నమ్మాలని, ఎవరు నమ్మినా నమ్మకున్నా. కానీ నా కొడుకు నేనే నమ్మలేకపోయినా. అందుకనే నా ఆవేశం వల్ల, నేను చేసిన పొరపాటు వల్ల వాని జీవితం ఎటు కాకుండా అయింది.
నాకైతే ఏం చేయాలో అసలు అర్థమైతలేదు, చచ్చిపోవాలనిపిస్తుంది.
అమ్మా ఇట్లనే ఏడ్చుకుంటుండే నీ ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటే ఎట్లనే? రేపు తమ్ముడు తిరిగి వచ్చిన తర్వాత కనీసం మన ప్రేమ చూసుకోవడానికి నీకు శక్తి కావాలి కదనే. నీ ఆరోగ్యం ఖరాబ్ అయితే ఎట్లమ్మా? నా మాటిని కొంచెం తినవే.
వద్దే, నేను అస్సలే తినా. వాడు నా కొడుకే, ఇప్పుడు నాకు వాడిని చూడాలనిపిస్తుంది, వానితో మాట్లాడాలనిపిస్తుంది, కానీ వాడు ఎక్కడ ఉన్నాడో తెలుస్తలేదు. వాడు వచ్చి నాతో మాట్లాడేదాకా నేను అస్సలే తిననే, పచ్చి మంచిలు కూడా ముట్టా.
అమ్మ ఈనమ్మా, అమ్మా
ఎట్లక్క ఇప్పుడు ఏం చేద్దాం?
ఏమోనే, తమ్ముడిని చూసేదాకా అమ్మ తినేటట్లేదు. వాడెక్కడున్నాడో ఏమో. చెల్లె, మన ప్రయత్నం మనం చేద్దామే, ఆ తర్వాత దేవుడి ఇష్టం. లేదంటే మన అమ్మ ఇట్లా తిండి తిప్పల మానేస్తే దాని ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఇప్పటి నుంచే మనం పోయి వాడు ఎక్కడున్నాడో వెతుకుదాంపా.
అన్న వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు బయట.
ఏమో వాని ఫ్రెండ్స్ దగ్గరనే ఉన్నాడు. వీళ్ళ దగ్గర కూడా లేడు కదా వీళ్ళ అటోరే. అమ్మా, మీకు మా తమ్ముడు కనబడ్డా? కనపడలేదా? నీకు కనబడ్డా? మా తమ్ముడు కనబడ్డా? తిరిగినా ఏడ కనిపించలేడు కదనే. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరి ఇళ్ళల్లో వెతికినాము, మనకు తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో, మనకు తెలిసిన వాళ్ళ ఇళ్ళలో కూడా వెతికినాము.
ఏడిపోతాడు, ఇక్కడ లేడు.
అమ్మా
కాదక్క, అన్నని ఊరంతా ఎతికినాం, ఎక్కడున్నాడో మనకు అస్సలు దొరుకుతలేడు. కనీసం మనకి ఎక్కడనొక్కడున్నాడు అని తెలిస్తే మనం అది పట్టుకొని పోయి అడుగుతాం. ఎక్కడున్నాడో మనకు తెలియదు, ఎంతకని తిరుగుతామే.
ఎట్లనే మరి, ఏం చేద్దాం చెప్పు? నాకేం దోత్తలేదే. అమ్మో వాన వచ్చేటట్టుంది కదనే, ఇంటికైతే పోదాంపా, లేకపోతే తడుతూ. అమ్మా అమ్మో అంత తడిసినాం కదనే.
ఇంతగానో వర్షం కొడుతుంది.
అన్న కోసం పోతే వర్షం వస్తుంది.
ఏమైందే? ఎక్కడికి పోయిండ్రు? అట్లా రంది కొద్దున్నారేందే? ఇంత వర్షం పడుతుంది, ఎక్కడికి పోయేస్తుండ్రు?
అంటే అమ్మా, తమ్ముడు వచ్చేదాకా నువ్వు అన్నం తినా అని అట్లనే ఉండేసరికి ఏం చేయనో మాకు అర్థం కాలే. అందుకోసమే తమ్ముని జాడకని ఎతికి ఎతికి తిరిగి వచ్చినామమ్మా. దారిలో వర్షం బాగా అయింది, తడిసినాం.
అయ్యి ఏందే ఇది? ఎక్కడని వెతకడానికి పోయిండ్రు మీరు? ఎక్కడని వెతకడానికి పోయిండ్రు? వాడు ఎక్కడ ఉన్నాడని తెలుసని మీరు వెతకడానికి పోయిండ్రు? వాడికి ఇక్కడ ఉన్నాడని తెలిస్తే నేనే మిమ్మల్ని పంపిస్తా కదనే.
అది కాదమ్మా, ఇప్పుడు తమ్ముడు ఇంట్లోకి వెళ్ళి పోయింది 2 రోజులు అవుతుంది. వాడు రాలేదని నువ్వేమో బెంగ పెట్టుకుంటేవి. వాడు ఊరు కాదని ఎటు పోతాడు? తప్పనుంటే మన పెద్దనాన్న వాళ్ళ ఇళ్ళలోనో లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ ఇళ్ళలోనో ఏదన్నా తెలిసిన కాడనేమో ఉంటాడని అనుకొని వాని కోసం ఊరంతా వెతికినమే, అయినా వాడు ఎక్కడా కనిపించలేదు.
నాకు తెలిసే నేను చేసిన పనికి వాడికి నా మీద కోపం తగ్గలేదు. అందుకే ఇక్కడనే ఉంటే నేను వెతికి ఇంటికి తీసుకొస్తాను వానికి తెలుసు. అందుకే వాడు నాకు కలవద్దని, నన్ను చూడొద్దని ఈ ఊర్లో నుంచే వెళ్ళిపోయినట్టున్నాడే దూరంగా.
అమ్మా నువ్వు ఇంకా బాధపడకే, నువ్వు ఇట్లా బాధపడితే ఎట్లా చెప్పమ్మా. వాడిని ఖచ్చితంగా ఏడున్నా 2 రోజులల్లో నేను చెల్లె వాడిని తీసుకొచ్చి నీ ముందట పెడతామే. వాడు ఖచ్చితంగా వస్తాడమ్మా. నువ్వు ఇప్పటి నుంచి కొంచెం ధైర్యంగా ఉంటేనే వాడు వచ్చినాక సంతోషంగా నువ్వు దగ్గర తీసుకోవడానికి నీ ఆరోగ్యం సహకరిస్తుంది.
లేదు బిడ్డ, నాకైతే నమ్మకం లేదు, వాడు వస్తాడో రాడో.
అమ్మా ఏంది
అమ్మా, 2 రోజులు అవుతుంది అక్క మనం ఎత్తుకబట్టి. ఏమన్నా లాభం ఉందా? పలానా జాగాలు ఉన్నారు వాళ్ళు అని అంటే ఆడ పోయి ఎత్తుకుతే దొరుకుతారు. అసలు వాళ్ళు ఏడున్నారో ఏం చేస్తారో తెలియదు. మనం ఎంత ఎతికినా ఏం లాభం అక్క?
అది కాదే, వాడు ఈ ఊరు దాటి ఇంకో ఊరికైతే ఖచ్చితంగా పోడు, నాకు తెలుసు. ఎందుకంటే వానికి అంత పరిచయస్తులు కూడా ఎవరు లేరు. ఈ ఊర్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు వానికి మంచి దోస్తులు ఉన్నారే, అంతకు మించి వానికి ఇంకెవరు తెలియదు. ఖచ్చితంగా వాడు ఇదే ఊర్లో ఏదో ఒక వాడకు ఎన్నో ఒకరింట్లో ఉంటాడే, అదే నమ్మకంతో వెతుకుతున్నామే మనం.
వదినకి ఫోన్ చేస్తే వదిన లిఫ్ట్ చేస్తలేదు. పవన్ అన్న ఫ్రెండ్స్ నాకు తెలుసు, వాళ్ళ నంబర్లు ఉన్నాయి. వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ గురించి అడిగితే వాళ్ళు నాకు తెలియదు అని అంటారు అక్క. ఎట్లిప్పుడు ఏం చేద్దాం?
ఏం చేసుడేముందే, ఎట్లా పెట్టి తమ్ముని జాడ ఏడున్నదో దొరకబట్టాలి. లేకపోతే అమ్మ ఇప్పటికే 2-3 రోజుల నుంచి అసలు అన్నం తిన్నదే లేదు. వాడి ఇంట్లోకి వెళ్ళి అడుగు బయట పెట్టినప్పటి నుంచి అమ్మ పరిస్థితి ఎట్లుందో చూస్తున్నావు కదా. అది ఇంకా అట్లనే బెంగ పెట్టుకుని తినకుండా ఉంటే దాని ఆరోగ్యం ఖరాబ్ కాదా? ఆ మధ్య గట్లనే వానితోని గొడవైనప్పుడు అమ్మకు హార్ట్ ప్రాబ్లం అయింది. డాక్టర్లు ఏం చెప్పారో తెలుసు కదా. ఇప్పుడు అట్లనే ఉంటే అమ్మ ఇంకా ఆగమైపోతుంది. ఎట్లా పెట్టి మన తమ్ముని జాడ దొరకబట్టాలి.
ఓహో, మీరు మా కోసం వెతుకుతాన్లా? అంటే పవన్ చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యేటట్టున్నది. ఈ విషయం అర్జెంట్ గా పవన్ కి చెప్పాలి. ఓయ్ పవన్, లే ఒకసారి, నీకు ముచ్చట చెప్పాలి.
ఏంటిదే పొద్దు పొద్దున వచ్చి?
నీకు నిద్ర ఎట్లా పడుతుంది? లేవు. అరే లే, నీకు ఒకటి చెప్పాలన్నా కదా.
ఏమైంది చెప్పు. అబ్బా ఏంటిదే చెప్పు, ఏమైందని ఇప్పుడు?
ఏం లేదు, నాకెందుకో నీ ప్లాన్ సక్సెస్ అవుతుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే మీ అక్క చెల్ల మన కోసం వెతుకుతుండ్రు. మీ అమ్మ కూడా 2-3 రోజుల నుంచి అన్నం తింటలేదట. నాకు తెలిసి మీ అమ్మ జాబు నీకు పెట్టిస్తుందేమో అనిపిస్తుంది.
అవునా, వాళ్ళని కలిసావా? కలిసి మాట్లాడావా మరి?
లేదు, మాట్లాడలే, వెనకాల నుంచే వచ్చేసిన.
ఓసి పిచ్చిదానా, కలిసినప్పుడు మాట్లాడితే అయిపోయేది కదనే.
ఎందుకు?
ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళు వచ్చి మనం బతలాడితే మనకు ఒక విలువ ఉంటది. మనం పోయి అడిగితే ఎలా ఉంటది మనకు విలువ? ఛీ, అసలు నువ్వు మనిషివే కాదు, ప్లాన్ అంతా నాశనం చేసినావు.
చూసినావా అమ్మ, తమ్ముడు ఇంట్లోకి వెళ్ళి పోయి గిన్ని రోజులు అవుతుంది. కనీసం వానికి మా అమ్మ తిన్నదా ఉన్నదా అని ఆలోచన ఉందా? వాడు లేకపోతే నువ్వు రంది పడతావని తినవని మనకి తెలుసు కదమ్మా. అయినా వాడు నీ గురించి ఆలోచిస్తాడానే? ఒక్కరోజు కూడా వాడు నీ గురించి పట్టించుకోడమ్మా. నువ్వెందుకు వాని గురించి ఆలోచిస్తున్నావే? వాడు రాలేదని బాధపడుతున్నావే.
వాడు రాలేదు, నన్ను మాట్లాడియలేదని నేను బాధపడతలేని. నా వల్ల వాడి జీవితం నాశనమైంది, దానికి నేను బాధపడుతున్నాని.
ఇటు రావే. మనం ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వస్తున్నాం తెలుసా?
ఎందుకు?
మా అమ్మకి నేనంటే చాలా ప్రేమనే. తినక 4-5 రోజులు అవుతుంది. పాపం తన ఆరోగ్యం కూడా క్షీణించింది. తన మీద ప్రేమతో నేను ఇక్కడికి వచ్చి చూస్తున్నట్టే ఉండాలి అది. ఓకేనా?
ఓహో, మా వానికి బాగానే తెలివి ఉన్నది. సరే పోదాంపా.
అంతే తప్ప వాడు రావాలి నాకు తినబెట్టాలని అట్లా లేదే. అది నాకు నరకం అవుతుంది, నా వల్ల వాడి జీవితం అట్లా అయిందే అని. నేను ఏం చేయను, నాకు ఇంకా అసలు చచ్చిపోబుద్ధి అవుతుంది.
అమ్మ, అన్నయ్య,
పవన్, వచ్చినావా బిడ్డ? ఎట్లున్నావురా? నన్ను వదిలిపెట్టి ఇన్ని రోజులు ఎట్లుండ బుద్ధి అవుతున్నా నీకు? నీ కోపం వస్తే నన్ను కొట్టు తిట్టు కానీ నన్ను ఇట్లా ఎందుకు వదిలేసిపోయినావు నాన్న? దా కూసో.
ఎలా ఉన్నావు అమ్మా?
ఇన్ని రోజులు గుర్తొచ్చింది నాన్న. నీ జీవితం అట్లా చేసినది నాకు నరకం అవుతుంది బిడ్డ. నీ జీవితాన్ని నేనే మంచిగా చేస్తా, మళ్ళీ నీ జీవితాన్ని నేనే నిలబెడతారా. నువ్వేం బాధపడకు బిడ్డ, సరేనా?
సరే,
నన్ను వదిలిపెట్టి పోకురా.
నేను ఇంకా వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను.
అత్తమ్మ, 2-3 రోజుల నుంచి మీరు అన్నం తింటలేరని ఆయన మీకోసం వచ్చిండు. కానీ అక్కడ ఆయన ఎంత నరకం అనుభవించుతాడో నాకు మాత్రమే తెలుసు. అన్నం తింటలేడు, నిద్ర పోతలేడు, కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగుతలేడు. మా భవిష్యత్ అయితే నీ చేతుల్లోనే ఉంది అత్తమ్మ. ఇక ఏం చేస్తారో మీ ఇష్టం.
అరే, నా వల్లే నీ జాబ్ పోయింది. నీ జీవితం మళ్ళా నిలబడాలి, లేకపోతే నేను చచ్చిన దాంతో సమానం రా. అపర్ణ, ఎట్లాగో 9 నెలల్లో రిటైర్డ్ అవుతా. నేను రిటైర్డ్ అయ్యి నా జాబ్ వీనికి పెట్టిస్తా, నీకు మాటిస్తున్నా.
అమ్మా,
అరే ఇంకో విషయం, మీ నాన్న సంపాదించిన 2 ఎకరాలు ఉంది కదరా, అది కూడా నీ పిల్లల భవిష్యత్తు కోసం నువ్వే తీసుకోరా. అంటే అప్పుడు నేను 1 ఎకరం అడిగినా కదా, అది నాకు నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ పిల్లల కోసం నువ్వే ఉంచుకో బిడ్డ. నాకు అందులోకెళ్ళి 1 ఎకరం కూడా వద్దు. కానీ ఈ జాబుని బతుకుదెరువు కోసం ఉంచుకో బిడ్డ, దాన్ని మాత్రం కాపాడుకో.
నిజమా అమ్మా నువ్వు చెప్పేది? నాకెందుకో నమ్మాలనిపించట్లేదమ్మా నువ్వు చెప్పేది.
అరే పిచ్చోడా, నేను నీకు మాట ఇచ్చిన బిడ్డ, నువ్వేం ఆలోచించకు. ఆ జాబు నీకే, ఆ 2 ఎకరాలు కూడా నీకే బిడ్డ. నువ్వు నేను చేసిన దానికి నీకు ఎంత చేసినా తక్కువేరా. పా బిడ్డ, అన్నం తిందువు, ముఖం తిగ్గుకపోయింది, ఎప్పుడు తిన్నావో ఏమో. నా బిడ్డ
నేను కాదమ్మా తినేది, ముందు నువ్వు తినే పద.
దా అపర్ణ, మంచిగా పోయిరా బిడ్డ. ఎప్పుడన్నా ఫోన్ చేస్తా, వచ్చి చూసిపోనానా.
అమ్మా ఏడవకే, ఇప్పుడు చచ్చిపోయిండు కదా అన్న, ఎప్పుడు చూడబుద్ధి అయినా వస్తాడు. బా లోపలికి పోదాం.
అమ్మా ఒకసారి ఆగమ్మా.
ఏందే, ఏమైంది?
ఇప్పుడు తమ్మునికి ఏమని మాట ఇచ్చినామమ్మా?
దేని గురించే నువ్వు మాట్లాడేది?
మా నాన్న జాబ్ గురించి, వాళ్ళ నాన్న సంపాదించిన 2 ఎకరాల భూమి గురించి.
అవునే, జాబ్ ఇద్దాం అనుకుంటున్నా. అది నా భర్త సంపాదించింది కాబట్టి ఇద్దాం అనుకుంటున్నా. ఆ 2 ఎకరాలైతే వాళ్ళ నాన్న సంపాదించింది కదనే, అది ఎట్లాగో వానికే, ఇంకేంది?
ఏందమ్మా నీ భర్త జాబా? అయ్యో అమ్మా, నువ్వు మర్చిపోయినట్టున్నావు. ఆయన నాకు నాన్న కూడా. మా నాన్నకు పుట్టింది నేను ఒక్కదాన్నే అమ్మా, పవన్ కాదు. పవన్ వాళ్ళ నాన్న వేరు, మా నాన్న వేరు అనే విషయం నువ్వు మర్చిపోయినావా అమ్మా? ఏమని మాట ఇచ్చినవే? నీ భర్త జాబు నువ్వు వానికి ఇస్తావు, ఏ లెక్కలు ఇస్తావమ్మా? మా నాన్నకు పుట్టింది వారసత్వంగా నేను, ఆ జాబు వానికి ఎట్లా వారసత్వ పరంగా వస్తుంది? సరే అమ్మా, నువ్వేదో బాధలో నీ కొడుకు కనబడ్డాడన్న ఆనందంలో, సరే నా కొడుకు ఇప్పుడు అట్లా ఒక మాట ఇస్తే వాడు నిమ్మలంగా ఉంటాడు, వాడు కొండంత బాధలుండి నా ఇంటికి వచ్చిండు, నేను ఒక్క మాట అనగానే నా కొడుకు కొంచెం నిమ్మలం కత్తడని సరే నువ్వు మాట ఉసికిపోయినా కావచ్చమ్మా. దాని తర్వాత ఏమన్నావే? నీకు మీ బాబు సంపాదించిన 2 ఎకరాల భూమి ఉంది బిడ్డ, ఆ భూమి కూడా తీసుకో అన్నావు. ఆ మాట ఇచ్చే ముందు నేను గుర్తురాలేదమ్మా. ఆ రోజు నాకేమని మాట ఇచ్చినవే? బిడ్డ ఆ 2 ఎకరాల భూమి 1 ఎకరం అమ్మి నీకు కూడా పైసలు ఇస్తా, ఎందుకంటే ఇన్ని రోజులు నీ భుజాల మీద చేసుకొని ఈ సంసారం అంతా నువ్వెలా తీసినావని మాట్లాడినావు కాదమ్మా. అమ్మా నా భర్త కష్టపడి అక్కడ ఎంత గొడ్డు సాకిరి చేసుకుంటా నన్ను నమ్మి పైసలు ఇచ్చిండమ్మా. నేను నా భర్త సంపాదించిండు కదా, నేనే దాచుకోవాలి, నా అవ్వగారి కుటుంబం ఏడబోతేంది అని నేను అనుకోలేదమ్మా. నా తమ్ముడు, నా చెల్లె, నా మరదలు, మా అమ్మ, సంసారం అంతా ఆగమైపోతుంది, అప్పులోళ్ళంతా ఇంటి మీదకి వస్తారు, మా అమ్మ పరువు బయట పడద్దు అని నేను భుజాల మీద వేసుకొని నేను తెరిపిందమ్మా. నీకు వారసత్వంగా వాడు కొడుకు, కానీ నేను కొడుకునై నీ ఇంటి పరువు నిలబెట్టిందే. అవునమ్మా నిజమే, కానీ ఒక్కడి గుర్తుపెట్టుకోమ్మా, నా ఆడబిడ్డ నన్ను నమ్మకనే ఆమె మరిదిని నా ఇంటికి పైసలకు అప్పుకు పంపించిందమ్మా. వాస్తవానికి ఆమెకు రూపాయి అవసరం కూడా లేదు, ఆ విషయం నాకు తెలుసు. అమ్మా ఇప్పుడు నీ కొడుకు మాట ఇచ్చినావు, అదే మాట 4 నెలల కిందట 3 నెలల కిందట నాకు కూడా ఇచ్చినావు కదనే. ఇప్పుడు నా భర్త వచ్చి నేను ఇన్ని రోజులు పంపించిన పైసలన్నీ ఏడ చిట్టీలు వేసినవే, ఆ పైసలు పట్టుకరా, మనం ఈ భూమి కొనుక్కుందాం, ఈ జాగ కొనుక్కుందాం, మనం ఇల్లు కట్టుకుందాం అని నన్ను అడిగితే నేనేం చెప్పాలమ్మా నా భర్తకి? చెప్పమ్మా. ఆ రోజు నాకు ఇచ్చిన మాట తప్పి ఈ రోజు నీ కొడుకు మాట ఇచ్చినావమ్మా. నా సంసారం రోడ్డు మీద పడేటట్టుంది. నువ్వు ఇప్పుడు తమ్మునికి ఇస్తున్నందుకు నాకు బాధ లేదమ్మా, నా నాన్న జాబుతో పాటు వాళ్ళ నాన్న సంపాదించిన భూమి కూడా వాడికే ఇస్తే, ఇన్ని రోజులు నా కుటుంబం కోసం నా భర్త కష్టాన్ని లెక్క చేయకుండా మీ అందరి కోసం నేను అప్పులు కట్టిన నా పరిస్థితి రోడ్డు మీద పడుతుందన్న బాధే ఉందమ్మా. ఇది మాత్రం చాలా తప్పమ్మా, చాలా తప్పు. నువ్వు చేసిన తప్పుకి శిక్ష ఇప్పుడు నేను భరిస్తా అమ్మా, నేను భరిస్తున్నా. ఆ రోజే చెప్పిన అమ్మా, ఒక్కసారి ఆలోచించే, ఒక్కసారి ఆలోచించే, నువ్వు చేసేది తప్పు, వాడి భవిష్యత్తుకి ఏమన్నా ఇబ్బంది అవుతుంది కావచ్చని. నేను తల్లిని, నాకు అన్ని తెలుసు, వాడి మంచి కోరుతాను. బిడ్డను మోసం చేసి బిడ్డకు అన్యాయం చేసి కొడుకు మంచి చేస్తావా అమ్మా? చెయ్యి.
ఏంది అంజలి, ఇప్పుడు నేనేం తప్పు చేసినా? అక్క అంతగానో మాట్లాడిపోయింది. వానికి నా వల్ల తీరని నష్టం జరిగింది, అందుకే కదా నేను జాబ్ పెట్టిస్తా అన్నా. అందులో తప్పేముంది? దానికి అది అంత కోపడు ఎందుకు?
ఏమో అమ్మా, నాకెందుకో నువ్వు పరిస్థితిని బట్టి నీ ప్రవర్తన చేంజ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. నీదే తప్పు అనిపిస్తుందమ్మా, ఒకసారి మంచిగా ఆలోచించు.
ఏందే నువ్వు కూడా ఆలోచించి అంటున్నావు? వాడిని చూసినప్పుడల్లా నా వల్లే వాని జాబ్ పోయిందని నేను కుమిలి కుమిలి చచ్చిపోయేటట్టున్నా. నా ప్రాణం కంటే ఎక్కువ నానే దానికి ఇచ్చిన మాట.
కానీ ప్రాణమైన మంచిదే కానీ మాట పోవద్దంటారు కదమ్మా.